Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మన garden లో ఉన్న తమలపాకు మొక్కల గురించి అయితే తెలుసుకుందాము. నేను టూ వెరైటీస్ అయితే గ్రో చేస్తున్నాను. ఒకటి కలకత్తా పాన్ తమల తమలపాకు, ఇంకొకటి రెగ్యులర్గా మన అందరి garden లో దొరికే తమలపాకు రకము. రెండు వెరైటీస్ చూద్దాం. ఒకటి మాత్రం కంప్లీట్గా గ్రో అయ్యి చాలా వాల్కి బ్యూటీగా అయితే కనిపిస్తుంది. ఒకటి మాత్రం రీసెంట్గా వేసినదే కదా, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా ఆకులైతే స్టార్ట్ అవుతున్నాయి.
నేను garden లో గ్రో చేస్తున్న టూ వెరైటీస్ ఈ వీడియోలో అయితే చూపిస్తానన్నాను కదా. ఇది వచ్చేసి ఒక రకం అండి, కలకత్తా పాన్ తమలపాకు. ఇది లీఫ్ మొత్తం ఇలా డార్క్ కలర్లో వస్తుంది. ఆకు సైజు కూడా పెద్దగా ఉంటుంది. మీకు వీడియోలో ఎంతవరకు కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా చూడ్డానికి మాత్రం అరచెయ్యి దాటిపోయి ఉన్నంత సైజు అయితే ఉందండి. అంత పెద్ద సైజ్ అయితే వచ్చింది. దీన్ని పాన్లో బాగా వాడతారు. దీని నేమ్ కూడా కలకత్తా పాన్ తమలపాకు అనే అంటాము. నేను చాలామంది గార్డెన్స్లో చూశాను కానీ ఇది అరుదుగా అయితే కనిపించిందండి. నేను దీన్ని నర్సరీలో అయితే తీసుకొని వచ్చాను. ఒక్క లీఫ్ అలా కట్ చేస్తేనే మనకి టూ త్రీ పాన్స్ అవుతాయేమో అన్నంత సైజులో అయితే ఇవి ఉన్నాయి. ఈ తమలపాకు రకం వచ్చేసి ప్రతి garden లో మీరు చూసే ఉంటారండి. ఎక్కువ మంది ఈ రకం అయితే గ్రో చేస్తూ ఉంటారు. నేను చూసిన garden లో మాత్రము కలకత్తా పాన్ తమలపాకు మాత్రం చాలా అరుదుగా అయితేనే కనిపించిందండి. ఈ తమలపాకు రకంలో స్టెమ్ కూడా చూడండి, లైట్ పింక్ షేడ్లో ఉండి ఆకులు కూడా ఇలా లేత ఆకుపచ్చగా ఉన్నాయి. వీటిని ఎక్కువగా తాంబూలాలలో యూజ్ చేస్తారండి. నేను ఈ లీవ్స్ని మనం ఏదైనా ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు తాంబూలం ఇవ్వడంలో నేను ఇది ఎక్కువగా కట్ చేసి తాంబూలాల్లో యూజ్ చేస్తూ ఉంటాను. అలాగే దీని లీఫ్ కూడా థిన్గా ఉంది. కలకత్తా పాన్ తమలపాకులో లీఫ్ కొంచెం మందంగా ఉండి డార్క్ గ్రీన్లో ఉంది. దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఇదే. ఇది ఆకు సైజు చిన్నగానే ఉంది, అది మాత్రం బాగా అరచేయి సైజు ఎక్కువగానే ఉంది కలకత్తా పాన్ తమలపాకు మాత్రం. ఈ రకం బాగా అల్లుకొని చాలా బ్యూటీగా ఉంది చూడండి. వాల్కంతా నేను ఇలా పైకి సెట్ చేశాను కదా పాకేలాగా, ఎంతలాగా గ్రో అయిందో చూడండి. దీనికి నేను తీసుకునే జాగ్రత్తలు అంటే వాటర్ అయితే రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. సన్లైట్ తగడం వల్ల తగలడం వల్ల బాగా గ్రో అవుతుంది. అలాగే ఎండిపోయిన ఆకులు కానీ ఇలా ముడుచుకుపోయినవి కానీ అలా ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు నేను కట్ చేస్తూ ఉంటాను.
స్టెమ్స్ అన్నీ చాలా ఎక్కువగా వచ్చి విపరీతంగా పెరిగిపోయాయండి. ఆ పిల్లర్కి కూడా ఇలా చుట్టూ అల్లుకొని పిల్లర్ కూడా ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఇది గేటుకి బయట సైడ్ అయితే వేశాను, ఇంటికి అందంగా కనిపించడానికి. అలాగే మనము తాంబూలాలలో కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా, మనకి అన్ని రకాలుగా ఇది ఉపయోగమే తమలపాకు మొక్క.
ఇదండి ఈరోజు నా గార్డెన్లో పెంచుతున్న తమలపాకు వెరైటీస్ అయితే చూసాం కదా, టూ వెరైటీస్. ఒకటి మాత్రం ఇంటికి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. ఇదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.